Hi, hello, నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. కూకట్‌పల్లిలో ఒక ఘోరం జరిగింది. పన్నెండేళ్ల బాలికను అత్యంత కిరాతకంగా హత్య చేశారు. బాలిక తల్లిదండ్రులు ఆఫీసులకు వెళ్లిన సమయంలో ఒంటరిగా ఉన్న కూతుర్ని అత్యంత పాశవీయంగా చంపేసి పరారయ్యారు దుండగులు. ఇక కూకట్‌పల్లి సంగీత్ నగర్ లో ఈ దారుణం చోటు చేసుకుంది. పేరెంట్స్ ఇంట్లో లేని సమయంలో పన్నెండేళ్ల సహస్రానిను పొట్టన పెట్టుకున్నారు ఆ దుండగులు. హత్య గురించి తెలుసుకున్న స్థానికులు ఘటనా స్థలానికి భారీగా చేరుకున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు కూకట్‌పల్లి పోలీసులు ఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్నారు. పోలీసులు చెబుతున్న వివరాల ప్రకారం ఇలా ఉంది. ఇక సహస్ర తల్లిదండ్రులు రేణుక, కృష్ణ ప్రైవేట్ ఉద్యోగులు. కొన్నాళ్ళుగా కూకట్‌పల్లిలో నివాసం ఉంటున్నారు. ఇక బాలిక తల్లిదండ్రులు ఉద్యోగ నిమిత్తం ఆఫీసుకు వెళ్లిన సమయంలో ఈ హత్య జరిగినట్టు తెలుస్తుంది. కాగా చిన్నారి మృతి పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక విగత జీవిగా ఉన్న తమ చిన్నారిని చూసి గుండెలు విలిసేలా రోదిస్తున్నారు ఆ పేరెంట్స్. ఇంట్లో ఒకవేళ తమ కొడుకు కూడా ఉండి ఉంటే అతన్ని కూడా చంపేసేవారేమోనని చిన్నారి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇదిలా ఉండగా బాలిక హత్యకు సంబంధించి చిన్నారి తల్లిదండ్రులు బంధువులపై అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. బాలికపై ఒక యువకుడు లైంగిక దాడికి యత్నించినట్టు కూడా అనుమానిస్తున్నారు. ఇక ఎదురు తిరిగిన బాలికను పొడిచి చంపినట్టు సమాచారం. సీసీ ఫుటేజ్ లో ఓ యువకుడు ఇంటి నుంచి బయటకు వస్తున్న దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఏదేమైనా సరే ఒక హైదరాబాద్ లో, అంటే ఎంతో రద్దీగా ఉన్న హైదరాబాద్ లో కూడా ఇటువంటి ఘటనలు చోటు చేసుకోవడం కూడా మానవత్వం తగ్గిపోతుంది అనడానికి ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. ఆ విగత జీవిగా పడిపోయిన ఆ చిన్నాన్ని చూసి బోర్న విలపిస్తున్నారు తల్లిదండ్రులు, బంధువులు కూడా. సో తస్మత్ జాగ్రత్త, చిన్నపిల్లలని ఇంట్లో ఖచ్చితంగా ఒక్కరిని వదిలిపెట్టి వెళ్ళకండి. లేదంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికో వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికో అన్న పంపించండి. ఒకవేళ మీరిద్దరు జాబ్ చేయదలుచుకుంటే చిన్నపిల్లల్ని ఒంటరిగా వదలకండి. ఎవరినో ఒకరిని కనీసం ఇంట్లో నియమించి తోడుగా ఉంచి ఆ తర్వాతే మీరు జాబ్స్ చూసుకోండి. ఎందుకంటే అది చిన్న ప్రాణం, ఒకవేళ చనిపోతే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. నిజంగానే ఇది ప్రతి ఒక్కరికి కూడా, ఇద్దరు కలిసి జాబ్ చేసే ప్రతి పేరెంట్స్ కు కూడా ఇదొక మంచి ఉదాహరణగానే చెప్పొచ్చు. మరి ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.